నమస్తే. మన చరిత్రలో దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఆక్రమణదారుల కోణం నుండి మన చరిత్రను చూసినప్పుడు మొఘలుల కాలంలో రాణులది ఒక చిన్న భాగం మాత్రమే. ఉదాహరణకు ఔరంగజేబ్ కాలంలో శివాజీ మహారాజ్ చరిత్రను చూసినప్పుడు అందులో తారాబాయి గురించి కేవలం ఒక లైను మాత్రమే ఉంది. దాదాపు ఒక శతాబ్దం పాటు తన రాజ్యాన్ని ఒంటరిగా రక్షించిన రాణి తారాబాయి గురించి ఒక్క లైను, ఇది చాలా బాధాకరమనే చెప్పాలి. అక్బర్ చరిత్రను చూసినప్పుడు అందులో ఒక రాణి పేరు దుర్గావతి. ఆమె ధైర్యం మరియు త్యాగం గురించి కేవలం 4 లైన్లు మాత్రమే ఉంది. కాబట్టి ఆమె చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాణి దుర్గావతి బుందేల్ఖండ్ రాజు కుమార్తె. ఆమె గోంద్వానా రాజైన రాజా దల్పత్ను పెళ్లి చేసుకుంది. గోంద్వానా ప్రస్తుతం మధ్యప్రదేశ్లో ఉంది. వారికి ఒక కుమారుడు వీరనారాయణకు కేవలం 5 ఏళ్ల వయసులోనే దురదృష్టవశాత్తు రాజా దల్పత్ మరణించాడు. అప్పుడు ఆ సమయంలో రాణి దుర్గావతి ఒక వితంతు అయి ఉండి ఒక పిల్లాడికి తల్లిగా ఇంకా రాజ్యాన్ని నియంత్రిస్తూ పరిపాలనా విధానాన్ని అనూహ్యంగా నిర్వహించింది. ఆమె తన దేశాన్ని చిన్న చిన్న రాజ్యాలుగా విభజించి అవి మొత్తం 70,000 గ్రామాలుగా ఏర్పరిచి అందులో మూడింట ఒక వంతు ఆమె నేరుగా నిర్వహించేది. మిగిలిన భాగాన్ని ఆమె తన నియంత్రణలో పనిచేసే నాయకులను నియమించింది. ఆ సమయంలో అక్బర్ ఆస్థానంలో ఉన్న చరిత్రకారుడు అబుల్ ఫజల్ రాణి దుర్గావతి ధైర్యాన్ని, మార్గదర్శకాన్ని, ఆమె మొత్తం రాజ్యాన్ని తన ఆధీనంలో తెచ్చుకునే పరిపాలనా విధానాన్ని చెప్పారు. ఇంకా ఆమె గొప్ప వేటగాడు అని, ఒక సింహం తన భూభాగంలో ఎక్కడైనా కనిపిస్తే దాన్ని చంపే వరకు ఆమె నీరు కూడా త్రాగదు అని కీర్తించాడు. ఆమె అందగత్తె, ధైర్యవంతురాలు, ఒక ధనిక రాజ్యానికి రాణి. కాబట్టి శత్రువుల కళ్ళు ఆమె మీదనే ఉన్నాయి. అక్బర్ సైన్యానికి కమాండర్ అయిన అసఫ్ ఖాన్ అవకాశం కోసం ఎదురు చూసేవాడు. చరిత్రకారుడైన అబుల్ ఫజల్ ఈయన గురించి చెబుతూ కమాండర్ అసఫ్ ఖాన్ సరసమైన ప్రవర్తనతో ఉన్నాడు అని మరియు గోంద్వానా అందాల్ని తాకాలని కోరుకుంటున్నాడని ప్రస్తావించాడు. దీన్ని బట్టి అసఫ్ ఖాన్ రాజ్యం కంటే రాణి దుర్గావతితో ఎక్కువ ఆకర్షితుడయ్యాడని స్పష్టంగా తెలుస్తోంది. అసఫ్ ఖాన్ ఊహించినట్లుగానే 1564లో అక్బర్ రాణి దుర్గావతి రాజ్యంపై సైనికులను పంపమని అసఫ్ ఖాన్కు ఆజ్ఞను పంపాడు. రాణి దుర్గావతి యొక్క కీర్తి, గౌరవం ఈ యుద్ధంపై ఉంది. ఎందుకంటే శత్రువు రాజ్యం మీద మాత్రమే కాదు, ఆమెపై కూడా దృష్టి పెట్టాడు. ఆమె తన 5,000 మంది సైన్యాలతో యుద్ధానికి దిగింది. ఆమె నాయకత్వం వహించిన సైన్యంలో తన కొడుకు వీర్నారాయణ్ కూడా ఉన్నాడు. ఎదురుగా మొఘల్ సైన్యం, అందులో 10,000 అశ్వక దళాలు ఉన్నాయి. ఇది రాణి సైన్యం కంటే రెట్టింపు పరిమాణంలో ఉంది. అయినప్పటికీ రాణి తన సైన్యాన్ని బాగా నడిపించగలిగింది. ఇంకా దాదాపు 300 మంది శత్రు సైనికులను చంపింది. చరిత్రకారుడైన అబుల్ ఫజల్ రాణి విజయం సాధించిందని కీర్తించాడు.
అదే రోజు సాయంత్రం ఆమె ఒక కౌన్సిల్ను నిర్వహించి శత్రువులపై ఆశ్చర్యకరమైన మెరుపు దాడిని ప్రతిపాదించింది. కానీ ఎవరూ దానికి అంగీకరించలేదు. యుద్ధం 3 రోజుల పాటు కొనసాగింది. ఇంకా ఇది రక్తపాతంతో కూడిన భీకర పోరాటం. రాణి ఏకైక కుమారుడు వీర్ నారాయణ్ 3 సార్లు శత్రువుల సైన్యాన్ని ఛేదించాడు. కానీ దురదృష్టవశాత్తు అతను గాయపడ్డాడు. రాణి దుర్గావతి తన కొడుకును వెంటనే యుద్ధభూమి నుండి తీసుకెళ్లమని ఆదేశించింది. ఆ క్షణం రాణి తన సైన్యాన్ని నడిపిస్తూనే ఒక తల్లిగా కూడా ప్రవర్తించింది. కానీ వీర్ నారాయణ్ వెళ్ళిపోయినప్పుడు చాలా మంది సైన్యం అతనిని అనుసరించి వెళ్ళిపోయింది. ఇంకా యుద్ధభూమిలో కేవలం 300 మంది సైన్యం మాత్రమే మిగిలారు. కానీ ఆమె ఏది వదులుకోవడానికి, విరమించడానికి సిద్ధంగా లేదు. ఆమెకు 2 బాణాలు, ఒకటి తలలో ఒకటి మెడలో తగిలే వరకు నిర్భయంగా పోరాడుతూనే ఉంది. ఆదర్, రాణి దుర్గావతి కమాండర్, ఆమెను యుద్ధరంగం నుండి సురక్షితంగా బయటికి తీసుకొచ్చి పారిపోమ్మని చెప్పాడు. రాణి తనని చంపమని కోరింది. కానీ ఆదర్ అందుకు నిరాకరించాడు. సహజంగానే రాణి ప్రాణం తీసేంత ధైర్యం అతనికి లేదు. కానీ రాణి దుర్గావతి తన బాకు తీసి ఆత్మహత్య చేసుకుంది. నీచబుద్ధి తప్ప మరేదీ లేకుండా ఉన్న వ్యక్తి చేతిలో పడకుండా గౌరవంగా చనిపోవాలని నిర్ణయించుకుంది. కాబట్టి రాణి దుర్గావతి ఆత్మహత్య చేసుకుంది. రాణి మరణం తర్వాత అసఫ్ ఖాన్ 1000 ఏనుగులను స్వాధీనం చేసుకున్నాడు. అయితే ఇంకా రాబోతున్న నిధితో పోలిస్తే ఇదేమీ కాదు. ఇంకా వీర్ నారాయణ్ చౌదాగఢ్ కోటకు పారిపోయాడు. అది వారి నిధి ఉన్న ఒక గిడ్డంగి. 2 నెలల తర్వాత అసఫ్ ఖాన్ సైన్యం అక్కడికి చేరుకుంది మరియు వీర్ నారాయణ చంపబడ్డాడు. మొఘల్ సైన్యం ఆ కోటలో 100 బంగారం ఉన్న కుండలతో సహా ఇంకా చాలా సంపదను వాళ్ళు దక్కించుకున్నారు. ఆ కోటలో 4 రోజులు గడిపిన తర్వాత వారు ఒక గదిని తెరిచారు. అక్కడ ఆ గది నిండా స్త్రీల కాలిన మృతదేహాలు కనిపించాయి. అంటే ఆ కోటలోని మహిళలు సామూహిక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎందుకంటే వారు బానిసలుగా కాకుండా తమను తాము కాల్చుకోవాలని నిర్ణయించుకున్నారు. అదృష్టమో దురదృష్టమో ఇద్దరు మహిళలు ప్రాణాలతో బయటపడ్డారు. అందులో ఒకరు ఒక రాణి, మరొకరు దుర్గావతి చెల్లెలు కమలావతి. వారిద్దరూ ఒక చెక్క వెనక దాక్కున్నారు. అది వారిని కాల్చేయకుండా కాపాడింది. ఇంకా వాళ్ళిద్దరు స్త్రీలను బానిసలుగా అక్బర్ ఆస్థానానికి పంపబడ్డారు. ఇది రాణి దుర్గావతి కథ. ఇది కొన్ని లైన్ల కంటే విలువైంది కాదని చరిత్రకారులు భావించారు.